దానికే చండాలంగా ఉంది.
ఇప్పుడు
తల్లి కూతురుని చూసుకుంటా అన్నవాడే అంటున్నది.
అవును,
ఇంకా మిగతా వాళ్ళకు నువ్వు ఎంత చేస్తుంటావో?
ఏం చే తెలుసు సార్, అందరికీ తెలుసు నేను ఎవరు ఏం చేయాలని. ఇప్పుడు అత్త కూతురు తల్లి కూతురునే చూసుకునేది నేను, ఎవరిని ఏం చూసుకున్నా అది కూడా ఇంట్లోనే సీక్రెట్ అనే చేస్తున్నా కదా.
ఆ తర్వాత తెలుస్తుంది ఆ తల్లి కూతురికి ఇంకా నువ్వు ఎవరినెవరిని చూసుకుంటున్నావని. నీకు చాలా కెపాసిటీ ఉంది.
మేడం, ఇది అసలు వీళ్ళు ఎంతసేపు అయినా ఇలాగే నడిచేలాగా ఉంది. అసలు లీగల్గా ఏం చేస్తాయే ఏం చేస్తే ఇక్కడ న్యాయం జరిగే అవకాశం ఉంది చెప్పండి.
ఇక్కడ ఒకటమ్మా, మనము ఫస్ట్ ఎవరు మన ఈ అమ్మాయి పేరేంటి, సరిత. సరిత మన దగ్గరికి వచ్చి న్యాయం చెయ్యండి, నా జీవితము సరిదిద్దండి అని చెప్పడం నిజానికి మన అదృష్టంగా భావించాలి. అది సమంజసం. మనకి అదే లక్ష్మి గాని వచ్చి మన జీ నా జీవి న్యాయం చేయండి అంటే చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి. మీరు గమనించారు లేదో, లక్ష్మి ఏం మాట్లాడట్లేదు, చాలా తెలివిగా ఆ నోరు తెరవకుండా అలా కూర్చొని అల్లుడి చేత అంతా మాట్లాడిస్తుంది. ఆమె రోల్ కూడా అతనే ప్లే చేస్తున్నాడు. అంటే ఇక్కడ చాలా తెలివి ప్రదర్శిస్తుంది ఆమె. సరే, ఏది ఏమైనా కానమ్మా, ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇందులోని ఏ అంశాలు ఇటువంటి పరిస్థితికి దారి తీసాయి అన్నది మనం చూడాలి. మొదట పావర్టీ, పేదరికం అన్నది నిజానికి ఒక్కొక్కసారి కుటుంబాలని అల్లకల్లోలం చేస్తుంది. ముఖ్యంగా మహిళల జీవితాలని చాలా భయానకమైనటువంటి పరిస్థితికి తీసుకొని వెళ్తుంది. ఈ కేసులోని ప్రధానమైన అంశం ఏంటంటే ఆ పేదరికం అన్నది ఈ మన లక్ష్మీ జీవితాన్ని సర్వనాశనం చేసింది అని చెప్పచ్చు. ఎందుకంటే అతి పిన్న వయసులోనే, అంటే పదమూడేళ్ల వయసులో పెళ్ళయింది అన్నది. ఆ అమ్మాయి తన వయసు ఇరవై మూడు చెప్పింది, రెండు కలిపితే ముప్పై ఆరు ఏళ్ళ వయసు ఆ అమ్మాయికి ఇప్పుడు, ఎవరు లక్ష్మికి. అంటే పదమూడేళ్ళ పెళ్ళయింది, ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఆమెకు ఒక కూతురు పుట్టింది. ఇంకా అయిపోయింది, ఆమె జీవితం అయిపోయింది. ఇప్పుడు భర్తకి ఏ అరవయో దాటి ఉంటుంది, ఇద్దరికి డిఫరెన్స్ ఉంది అంటున్నారు, almost fifth thirty years difference ఉంది అని అంటున్నారు. సో అరవై ఐదేళ్ళు భర్త. సో దానివల్ల ఏమైందంటే ఆమెకు తీరవలసినటువంటి కోరికలు, వయసులోని జరగవలసినటువంటి చర్యలు జరగలేదు కాబట్టి ఆ డిసప్పాయింట్మెంట్ అన్నది ఆమెకి మిగిలిపోయింది. కనుక దానివల్ల ఏమైంది, ఆమె ఆ తీరవలసినటువంటి కోరికల్ని ఏదో విధంగా తీర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన ఆమెలో కలగడము ఆమె వయసు చేసినటువంటి తప్పుగా మనము ఇక్కడ మనం భావించాలి. ఇక్కడ తప్పు ఎవరిది అని అంటే రెండు ఇందాక చెప్పాను నేను. First aspect is that poverty, పేదరికం. ఆ పేదరికం కనెక్టెడ్ ఏంటంటే పేరెంట్స్ are responsible. పేదరికం వలన కూతుర్ని వయసు చాలా డిఫరెన్స్ ఉన్నటువంటి వ్యక్తితోనిచ్చి పెళ్లి చేశారు. దాని యొక్క నెట్ రిజల్ట్ ఆమె జీవితం పాడు కావడమే కాకుండా ఆమె కూతురు జీవితం కూడా పాడయ్యేటటువంటి పరిస్థితికి పావర్టీ, పేరెంట్స్ ఇద్దరు కలిపి దారితీశారు అని చెప్పచ్చు. పావర్టీ, పేరెంట్స్ రెండైతే, మూడవది ఈమె యొక్క అక్రమ సంబంధం అల్లుడితో పెట్టుకోవడం. అయితే ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి, లక్ష్మిని గట్టిగా ఏమీ అనాలని అనిపించట్లేదు.
ఎందుకంటే పాపం ఆవిడ తన జీవితాన్ని కోల్పోయింది ఆ పేదరికం వలన, తన వయసుని కోల్పోయింది, తీరవలసినటువంటి ముచ్చట్లన్నీ తీరకుండానే అయిపోయింది. తల్లిదండ్రులకు తల వంచి పెళ్లి చేసుకొని కూతుర్ని చాలా అపురూపంగా పెంచింది. తనలా కాకుండా తన కూతురు జీవితం బాగుండాలని కోరుకొని ఒక తెలిసినటువంటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసింది. ఇక్కడ మటుకు చాలా బాగుంది. ఇక్కడ మటుకు ఆమె ఆలోచనలు చాలా బాగున్నాయి. చేతులెత్తి నమస్కరించవలసినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి లక్ష్మి ఒక్కసారిగా పాతాళానికి దిగజారింది. మహిళకి మహిళే శత్రువు అన్నది మళ్ళీ ఎవరో బయట వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఒక తల్లి బిడ్డకు శత్రువు కావడము చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
అవును.
ఇంకొకటి, ఇటువంటి సంబంధాలు అంటే కొడుకు స్థాయిలో ఉన్నటువంటి అల్లుడితోని అక్రమ సంబంధం పెట్టుకోవడం అన్నది సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తుంది, ఎటువంటి బంధాల్ని మనము డెవలప్ చేస్తున్నాము అంటే సమాజం ఎటువైపు వెళ్ళిపోతుంది, ఎంత సిగ్గుమాలినటువంటి చర్యల వైపు వెళుతుంది అన్నది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక్కడ కొన్ని జంతువులు వాటి బిడ్డలను అవే తింటారంట, అలాగా పశువులాగా తల్లి మారడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే అలా అని చెప్పేసి నేను లక్ష్మిని కూడా కఠినంగా అనదలుచుకోలేదు, ఎందుకంటే ఆమె కూడా కఠినమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటిది కాదు. ఇంకా కేవలం తన కోరిక తీర్చుకోవడానికి మాత్రమే ఈ విధంగా మారింది. కానీ దానికి ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ కూతురు జీవితం పాడు చేయక్కర్లేదండి. ఎప్పుడైతే నీ భర్త నీతో సరిగ్గా లేడో, ఎప్పుడైతే నీకు కా నీ జీవి నీకు కావలసినటువంటి జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావో, అంటే చాలా కేసుల్లోని మనము కుటుంబాన్ని పరిరక్షించుకోవడానికి ఎవరైతే విక్టిమ్ ఉంటారో వాళ్ళు వీలైనంత మటుకు అడ్జస్ట్ అయ్యి జీవితాన్ని కొనసాగించాలి అని చెప్తూ ఉంటాం. కానీ ఇటువంటి సిట్యుయేషన్స్లో మాత్రము డెఫినెట్లీ మహిళకి పూర్తి స్వాతంత్రం ఉన్నది. తనకు కావలసినట్టుగా తాను జీవించేటటువంటి పరిస్థితులు చట్టం కల్పించింది. కాబట్టి నువ్వు మీరు ఏం చేయాలి అంటే అతన్ని వదిలేసి విడాకులిచ్చి మీరు ఇంకొక వ్యక్తిని, మీ వయసుకు తగ్గ వ్యక్తిని పెళ్లి చేసుకొని మీ జీవితాన్ని కొనసాగించుంటే మీకు ఒక గౌరవం లభించేది, సమాజం ఆమోదించేది.
అవును.
అలా అలా కాకుండా మీరు కూతురు జీవితంలో నిప్పులు పోసి నేను నా అల్లుడితో నేను ఉంటాను అన్నది మిమ్మల్ని నీచాతి నీచమైనటువంటి పరిస్థితికి దిగజార్చింది. మిమ్మల్ని సమాజం ఆమోదించదు, చట్టం ఏ విధంగానూ వీళ్ళకి షెల్టర్ ఇచ్చేటటువంటి అవకాశం లేదు.
వీళ్ళు ఏమనుకున్నారంటే పెళ్లి చేసుకుంటే అందరికీ తెలుస్తుంది వేరే పెళ్ళి, సీక్రెట్గా ఇలా కంటిన్యూ అయిపోతే ఏ గొడవ లేదనుకున్నారు.
తెలుస్తుంది. ఎస్, సరేనండి, సరే మీరు అన్నట్టుగా సీక్రెట్ ఆ పాయింట్కి కూడా నేను వస్తున్నాను. దట్ ఎవరో మన రాంబాబు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఏమవుతుందండి, మేము పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, మేము ముగ్గురం ఇలాగే కంటి కంటిన్యూ చేస్తాము.
అవును మేడం, మా అత్త చెప్పింది నాతో నాతో చెప్పింది మేడం మా అత్త.
ఆగో
ఇప్పుడు అవును మేడం, ఇప్పుడు మాట్లాడతలేదు కానీ మనతో మేము మస్తు అనుకున్నాం మేడం అట్లా.
ఆగు, మీ అత్త చాలా చెప్తుంది, ఆగు.
ఇప్పుడు మన ముగ్గురం కలిసి ఉందాం.
మీ అత్త చెప్పిందల్లా వింటావా? మీ అత్త చెప్ వింటావా వినవా చెప్పు నాకు, పది మాటలు మాట్లాడదు.
వింటున్నా మేడం, అదే వింటా మేడం, వింటున్నా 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 మేడం, ఇప్పుడు కూడా వింటున్నా.
వింటావు కదా, వింటావు కదా, భవిష్యత్తులో కూడా వింటావు కదా, వింటావు కదా. తర్వాత మీ అత్త వేరే చెప్తుంది, అది విను ఫస్ట్.
సరే మేడం.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ వయసు థర్టీ సిక్స్ ఇయర్స్ అండి. అంటే వాళ్ళకి అవగాహన లేదు. ఇటువంటి చోట మనం కౌన్సిలింగ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈమె వయసు థర్టీ సిక్స్ ఇయర్స్, ఆ అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్. వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటారని అనుకుందాం ఫర్ ఎ వైల్. రేపు ఈమెకు ఒక బిడ్డ పుడతారు, ఆమెకు ఒక బిడ్డ పుడతారు.
హ్మ్.
ఆమె బిడ్డ ఎవరిని ఆయనని తండ్రి నాన్న అనాలి, ఈమె బిడ్డ ఆయనని ఏమని పిలవాలి? బిడ్డలకి సమాజంలోని ఏం పేరుంటుంది?
హ్మ్.
సరే పోనీ ఈమెతో బిడ్డలు కనను అని చెప్పేసి మొండిగా అంటాడు, భార్యతో బిడ్డలు కలుగుతారు.
హ్మ్.
ఆ బా ఆ బిడ్డలకి ఈమె ఎవరిని ఇంట్రడ్యూస్ చేస్తారు? మీ అమ్మమ్మ అని ఇంట్రడ్యూస్ చేస్తారా, లేకపోతే మీ మీ నాన్న పెట్టుకున్న కీప్ అని ఇంట్రడ్యూస్ చేస్తారా? ఇవన్నీ వయసులో ఉండ ఉండడం వల్ల యంగ్ బాయ్ కాబట్టి ఇవన్నీ ఆలోచన లేకుండా పిచ్చిగా మాట్లాడుతున్నాడు. కానీ ఒక తండ్రి అయిన తర్వాత మాత్రం డెఫినెట్లీ బిడ్డ మీద ఆ ప్రేమ కలుగుతుంది.
హ్మ్.
కలిగినప్పుడు ఆ బిడ్డకి సమాజంలోని అవమానాలు జరుగుతున్నాయి అన్నప్పుడు అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒకటి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత మటుకు ఆలోచించనే ఆలోచించకూడదు. ఎందుకంటే ఇటువంటి ఇల్లిసిట్ రిలేషన్షిప్ని, ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఒక ఒక హద్దంటూ ఉంటుంది. ఎవరో థర్డ్ పర్సన్ని ఒక మహిళని పెట్టుకున్నాడంటే దానికే చట్టం ఒప్పుకోదు.
హ్మ్.
అలాంటిది నువ్వు ఓన్ తల్లి కూతుళ్ళతోనే నువ్వు సంబంధం పెట్టుకోవాలి, శారీరక పరమైనటువంటి సంబంధం పెట్టుకోవాలన్నది సమాజం ఏ విధంగానూ ఆమోదించేటటువంటి పరిస్థితి లేదు. Totally they will be banned by the society.
మందితోనే మాకేం పని మేడం, మందితోనే మాకేం పని ఇప్పుడు?
ఇటువంటి కేసులోని నేను మాట్లాడేటప్పుడు ఎవరైనా మాట్లాడారు కూడా చాలా కోపం వస్తుంది, నువ్వు గమని ఉండాలి.
మందితో మనకి
సరే మేడం, సరే మేడం, సరే మేడం.
నువ్వు మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు నీ సలహా ఎవరు అడగట్లేరు, నీ సలహా అడగట్లేరు, ఆగు.
ఇప్పుడు మందితోనే మాకేం పని లేదు కదా మేడం. సరే మేడం.
సో ఇక్కడ ఏంటంటే మనము ఇటువంటి కేసెస్లో యూజువలీ ఎలా ఎండ్ అవుతుంది అంటే క్రైమ్గా ఎండ్ అవుతుందండి. ఐదర్ లక్ష్మి అన్న సూసైడ్ చేసుకోవాలి, లేదా సరిత అన్న సూసైడ్ చేసుకోవాలి, లేదా ఏ డే మే కమ్ లక్ష సరితనే హస్బెండ్ని మర్డర్ చేయొచ్చు.
హ్మ్.
ఇటువంటివన్నీ ఇప్పుడు బాగానే ఉంటుందండి, కొద్ది కాలం బాగానే ఉంటుంది. తర్వాత తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఒక ఎనిమాసిటీ వస్తుంది, ఒక జలసీ వస్తుంది.
హ్మ్.
ఇటువంటి అన్నీ అంటే ఈ ఈ ఇమోషన్స్ అన్నీ వచ్చినప్పుడు that will end as crime. అందుకే కదండి సమాజంలోని మనం ఎందుకు అడ్డదిడ్డంగా మనం బ్రతుకుతున్నామా? అడ్డదిడ్డమైనటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారా ఎవరైనా చెప్పండి? వీలైనంత మటుకు సమాజం ఒక సక్రమమైనటువంటి నియమాలకు అనుకూలంగా, చట్టానికి అనుకూలంగా, ధార్మిక పరంగా మనం వెళుతూ ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే మనము మనుషులము, మనం జంతువులం కాదు. మనకి వావి వరుస అంటూ ఉంది, మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. అలాగే మనం ఒక కుటుంబ వ్యవస్థని పెంపొందించుతాం కానీ కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలి ఇటువంటి అక్రమ సంబంధాలు అనే ఆలోచనతో ఎప్పుడు సమాజం ఉండదు. కనుక ఇటువంటి వాటిని ఏ విధంగా కూడా ఎంకరేజ్ చేసేటటువంటి అవకాశం లేదు. లక్ష్మి గారు, ఒకటి నేను చెప్పిందంతా మీకు పెద్ద అర్థం కాకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చట్టము అదంతా మీరు పట్టించుకునేటటువంటి పరిస్థితుల్లో మీరు లేరు. అమ్మాయి చాలా మంచి ప్రశ్న వేసింది ఇందాక మాట్లాడినప్పుడు. పెళ్ళయిందే రెండేళ్ళు, నువ్వు నాతో వన్ ఇయర్ ఉన్నావు, వన్ ఇయర్ తర్వాత మా మదర్తో ఉన్నావు, నీకు అప్పుడే తెలిసిపోయిందా నేను కరెక్ట్గా ఉంటానో లేదో అని చెప్పేసి అమ్మాయి అడిగింది. That is very very straight and reasonable question.
ఆమె కూడా బోరు కొట్టి వదులుతాడు, నీకు గ్యారంటీ లేదు కదా.
అది నీకు వన్ ఇయర్కే మో ఇదే మొహం మొత్తినప్పుడు ఈమెతో ఇంకో రెండేళ్ళు అయితే ఇంకొంచెం మొహం మొత్తుతుంది. ఎందుకంటే ఈమె ఇంకొక ఇప్పుడు already she is thirty six years old, ఇంకో పదేళ్ళు అయితే ముసలాం అయిపోతుంది. అప్పుడేంటి నీ పరిస్థితి? నీ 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 మనసు నీ అప్పుడు అమ్మ అమ్మ అంటాడు అని ఇటువంటి పర్సనాలిటీస్ ఏం చేస్తారంటే ఎడమ కాలుతో తంతారు.
అత్త అత్త అంటున్నాడు కదా, అత్త పత్తా లేకుండా వెళ్ళిపోతాడు.
అప్పుడు ఈమెం చేస్తుంది, సూసైడ్ చేసుకుంటుంది. సో ఇటువంటి అన్నీ కూడా ఇలాగ అవుతాయి కాబట్టి we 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 can't encourage that. అమ్మ నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను చెప్పినటువంటి చట్టం ఇదంతా కూడా పక్కన పెట్టినా వాటిని మీరు పట్టించుకోకపోయినా మీ దృష్టిలోని ఒక్కటి ఉండాలమ్మా. ఎందుకంటే మీ జీవితాన్ని అంతా కూడా, అంటే మీ భర్త తాగుబోతైనా, పెద్దవాడైనా, ముసలివాడైనా, మీకు మీకు సరైనటువంటి జీవితం లేకపోయినా మీ జీవితాన్ని దేని గురించి మీరు వెచ్చించారు? ఆ బిడ్డని పెంచడానికి మీరు ఇచ్చేశారు, మీ జీవితాన్ని త్యాగం చేశారు కదా, ఆమెను పెంచారు, పెళ్లి చేశారు. మీ కోరికంతా ఏముండింది? నా బిడ్డ చాలా బాగుండాలి అని కోరుకున్నారు. ఈ రోజు కూడా మీరు ఏమంటున్నారు? నా బిడ్డ నాకు కావాలి, నా అల్లుడు నాకు కావాలి. ఇందులో ఏదో ఒక్కటి కావ ఎంచుకునేటటువంటి అవకాశం ఉంది, కానీ రెండు ఉండేటటువంటి అవకాశం లేదు. Either you select your daughter or your son in law. ఎందుకంటే మా కర్మ మా ఇది మా మా ఏడుపు మేము ఏడుస్తాము అని అన్నారనుకోండి, మీ అల్లుడు మీరు ఏ ఏట్లో పడతారో ఆ ఏట్లో పడండి, కానీ మీ కూతురు మాత్రం కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇద్దరిని పెట్టినప్పుడు నాకు తెలిసి ఏ తల్లి అయినా కానీ, జన్మనిచ్చినటువంటి ఏ తల్లి అయినా కానివ్వండి, ఏ మహిళ అయినా కానివ్వండి, గౌరవంగా బ్రతకాలనేటువంటి ఏ స్త్రీ అయినా కానివ్వండి, ఒక మంచి అమ్మగా మంచి భవిష్యత్తు కూతురికి ఇవ్వాలి అనుకునే ఏ తల్లి అయినా కానివ్వండి, బిడ్డనే కావాలని అంటది కానీ ఉంచుకున్నవాడు కావాలని చెప్పేసి అని అన్నదమ్మా. కనుక దయచేసి నువ్వు ఆగో, దయ నీతో మాట్లాడతాను ఆగు.
అవును మేడం, ఇప్పుడు బిడ్డ బిడ్డనే కావాలంటుంది మేడం. సరే మేడం, సరే మేడం,
దయచేసి మీరు మంచి నిర్ణయం తీసుకోండి. మీ అమ్మాయి జీవితం పాడు చేయొద్దు. చక్కగా పెళ్లి చేశారు, వాళ్ళిద్దరు చక్కగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నీ దగ్గరికి వస్తున్నాను.
చెప్పండి మేడం.
ఫస్ట్ ఆ కుర్చీ తీసుకొని అక్కడ వెళ్ళి కూర్చోపో.
వెళ్ళండి మేడం.
వెళ్ళి అక్కడ వెళ్ళాలి నువ్వు.
ఎందుకు వెళ్ళాలి మేడం? నాకు మా అత్త కావాలి అంతే.
నువ్వు అక్కడ వెళ్ళు, అత్త కావాలో ఎవరు కావాలో చెప్తాడు, కూర్చోపోయి.
నేను వెళ్ళాను మేడం, నేను వెళ్ళాను మేడం.
నువ్వు ఫస్ట్ వెళ్ళు అని చెప్పాను, వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలి.
వెళ్ళ ఇప్పుడు నేను ఇద్దరు కావాలంటున్నా మేడం.
నువ్వు ఫస్ట్ లెగ్గు వెళ్ళు,
నేను లేవను మేడం నుంచి, నాకు మా అత్తనే కావాలి.
లెగ్గకపోతే లోపలికి వెళ్తావు, ఇక్కడి నుంచి లోపలికి వెళ్తావు డైరెక్ట్, ఇక్కడి నుంచి లోపలికి వెళ్తావు డైరెక్ట్ అని చెప్తున్నాను.
నేను వెళ్ళను, వెళ్ళాను మేడం. నేను ఈ నుంచి వెళ్ళను, వెళ్ళను.
అక్కడికి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
ముందు మేడం చెప్పింది విను, ఏం చెప్పారో విన్న తర్వాత అప్పుడు నువ్వు కావాలంటే మళ్ళీ తీసుకురావచ్చు.
నువ్వు అక్కడికన్నా అక్కడికన్నా
ఫస్ట్
సరే మేడం, సరే
వెళ్ళు,
అక్కడ వెళ్ళిపో.
సరే సరే. ఇప్పుడు మీ మాట మీద నేను వెళ్తున్నా.
లోపలికన్నా వెళ్ళు. వెళ్ళు,
సరే, నాకు న్యాయం చేయాలి మరి మీరు. సరే చూస్తా ఎంతవరకు చేస్తారో.
న్యాయమే చేస్తాం ఎవడైనా, ఏది న్యాయమో మాకు తెలుసు, నీకు తెలీదు.
సరే మేడం,
మందితో పనేం లేదు అంటున్నాడు. మనం ఉన్నది అడవిలో కాదు, మందిలోనే.
అదే.
మంది ఉన్న మంది కదా ఉన్నది, అడవిలో జీవించట్లేదు.
ఇంకా నీ విషయానికి వస్తే నువ్వు చక్కగా చిన్నవాడివి, ఆ అమ్మాయికి ఇప్పుడు ఇరవై మూడు ఏంటంటే నీకు ఇరవై ఐదేళ్ళలో ఉండి ఉంటుంది.
చెప్పండి మేడం.
ఇద్దరికి మంచి వయసులో ఉన్నారు, మంచి భవిష్యత్తు కూడా ఉంది. మీరిద్దరు చక్కగా వైవాహిక జీవితాన్ని గడిపి ఒక మంచి పిల్లలు, ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని హ్యాపీగా ఉండేటటువంటి అవకాశం ఉన్నటువంటి వాతావరణం. కాబట్టి నువ్వు చక్కగా నీ భార్యను చూసుకున్నావా సరే సరే, నీ భార్యతో ఉన్నావా సరే సరే, లేని పక్షంలోని ఎన్ని చట్టాల్లోనూ ఉన్నటువంటి అనేక ప్రొవిజన్స్, ఇండియన్ పీనల్ కోడ్ ఇచ్చినటువంటిది, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇచ్చినటువంటివి, అలాగే ఇతర చట్టాల్లోనూ ఉన్నటువంటి ప్రొవిజన్స్ అన్నీ ఇన్వోక్ చేసి నిన్ను సుమారు ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల లోపల పెట్టిస్తాము. నీతో పాటు మీ అత్తను కూడా లోపల ఇంచి ఆమెకు కొంచెం మనశ్శాంతిని కలిగిస్తాం. నువ్వు దానికి విను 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 అలాగే ఏడు ఎనిమిది సంవత్సరాలు జైల్లో ఉండడానికి ఇష్టపడతావా అంటే, జైల్లో ఉన్నప్పుడు మరి మీ అత్త దొరకదు, అప్పుడు ఎనిమిదేళ్ల తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు, అప్పుడు మళ్ళీ పంపిస్తాం లోపలికి.
ఇప్పుడు మేము మేము చెప్పండి చెప్పండి మేడం.
అది చేస్తావా లేకపోతే మర్యాదగా సమాజంలోని మంచిగా నీ భార్యతో కొనసాగుతావా అన్నది నువ్వు నిర్ణయించుకో, మాట్లాడు. అమ్మా లక్ష్మి, మీరు మాత్రము సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. నీ అల్లుడు బ్రెయిన్లెస్ ఫెలో, వాడికి బుర్రలేదు, వాడిని అలా తయారు చేసావు నువ్వు. నిజం చెప్పాలంటే నీ కూతురికి వాడు సరైనటువంటి వాడు కాదు, నీ ఎంపిక కరెక్ట్ కాదు. నీ తల్లిదండ్రులు ఏం తప్పు చేశారో నువ్వు కూడా అదే తప్పు చేసావు. వాళ్ళ ఏజ్ ఒకటే తప్పు చేశారు, నువ్వేమో బుర్రలేని వాడిని తీసుకొచ్చి ఒక నీతి నియమాలు లేనటువంటి వాడిని తీసుకొచ్చి కూతురికి అంటగట్టావు.